ఇస్తాడు. దేవుడు ఒక వ్యక్తి ద్వారా ఎన్ని విధాలు మాట్లాడతాడంట? జాగ్రత్త వినండి. ఈ సంవత్సరం ఖచ్చితంగా దేవుడితో మనం మాట్లాడదుము గాక, ఆయన మనతో మాట్లాడును గాక, ప్రతిరోజు మాట్లాడును గాక, ప్రతి సెకండ్ మాట్లాడును గాక. అసలు ఆయన ఖాళీ లేకుండా మనం ఆయన కా ఫోన్ నెంబర్ ఖాళీ ఉంచకుండా మాట్లాడదుము గాక. ఎన్ని విధాలుగా మాట్లాడతాడు దేవుడు? ఏడు విధాలుగా మాట్లాడు. నెంబర్ వన్, ఒక వ్యక్తితో దేవుడు కళ ద్వారా మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? కళ అంటే ఏంటి? మనం పడుకుంటామే, అలాగని కళ రావట్లేదని ఈ సంవత్సరం ఎక్కువ పడుకోకండి. నేను చెప్పట్ల, ప్రసంగిలో ఉంటుంది. విస్తారమైన పనిపాట్ల వల్ల విస్తారమైన నిద్ర వస్తుందంట. విస్తారమైన నిద్ర వాళ్ళకి విస్తారమైన కళలు వస్తాయి. కొంతమంది చూడండి, రోజు కళలు వస్తాయి, అది కరెక్ట్ కాదు. అలాగని అదేంటి అమ్మగారు రోజు దేవుడు మాట్లా మాట్లాడతాడు, నీకు అవసరమైనప్పుడల్లా మాట్లాడతాడు. నేను చెప్పే మీకు అర్థమవుతుందా? నీకు ఎప్పుడు అవసరమో ఆయన మాట నిన్ను ఎప్పుడు ధైర్యపరుస్తుందో, ఆయన మాట నీకు ఎప్పుడు అవసరమో, ఆయన మాట్లాడితే నువ్వు ఆ పరిస్థితి నుంచి లేవనెత్తబడతావన్న ప్రతి